ఏదైనా డబ్బులు వచ్చినా సరే ఇది నాకు భగవంతుడు ఇచ్చాడని చెప్పుకుంటాడు.
ఉమ్. అవును అంతే, నేను అలాగే చెప్తాను.
ఆ వాళ్ళే సర్వసంగ పరిత్యాగులు అంటే. అర్థమైందా?
అయితే నేను కూడా
వాళ్ళకి అనుగ్రహం, దేవుడు అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది.
అయితే నేను కూడా మీరు చెప్పిన సర్వసంగ పరిత్యాగాలు ఉన్నాయి అయితే.
మంచిదే కదా అలా జీవిస్తే. మా దేవుడు నువ్వు నువ్వు యేసుని నమ్ముకున్నా సరే మా హిందూ గ్రంథాల ప్రకారం నువ్వు ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తావు.
అలాగే అన్నగారు,
నువ్వు సర్వసంగ పరిత్యాగం అయితే దేవుడు అనుగ్రహం, నువ్వు దేవుడిని నమ్మినా నమ్మకపోయినా సరే, నువ్వు వెంకటేశ్వర స్వామి దేవుడు కాదన్న, రాముడు దేవుడు కాదన్నా మా దేవుడు వచ్చి నిన్ను శిక్షించడు. నువ్వు సర్వసంగ పరిత్యాగ బతికితే ఖచ్చితంగా నిన్ను కూడా నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు హిందూ గ్రంథాల ప్రకారం, నువ్వు యేసుని పూజించుకున్నా సరే.
దేవుడు అనేవాడు ఒక్కడే. ఈ గ్రంథాల పరంగా
కానీ బైబిల్ ప్రకారం నేను సర్వసంగ పరిత్యాగినై ఉండి వెంకటేశ్వర స్వామి దండం పెట్టి ఆయన ప్రసాదం తింటే నరకానికి వెళ్ళిపోతాను. బైబిల్కి హిందూ గ్రంథాలకు అదే తేడా.
దే లేదు అన్నగారు, దేవుడు అనేవాడు ఎవరికి కనపడ్డు కదా. కనపడినోడు ఇలాగ ఉన్నాడని మనం ఎలా చెప్తాము? దేవుడు అనగా ఎవరు కనపడ్డు, కనపడినోడు ఇలాగ ఉన్నాడని చెప్పలేము.
అవును, నమ్మకం అది. దేవుడు అంటే నమ్మకం అది.
నమ్మకము నమ్మకం దేవుడి మీద ఉంటుంది అన్నగారు.
ఆ
ఆయన నాకు ఒక గుడి కట్టండి, నాకు ఒక గోపురం కట్టండి అని అక్కడ ఆయన ఇది చెప్పలేదు. నేను ఈ
ఇప్పుడు ఈయన అది చెప్పాడు కదా, మాకు ఎక్కడా మా పురాణాల్లో గుడులు కట్టండి గోపురాలు కట్టండి ఎక్కడా రాయలా. కానీ యేసు చెప్పాడు, నా గురించి సర్వలోకానికి వెళ్ళి సువార్త చెప్పడం, నన్ను నమ్మేటట్టు ప్రజల్ని చేయండి అని చెప్పుకున్నాడు ఆయన. అలాంటి వాడు దేవుడు కాదు.
ఆయన చెప్పాడు
నన్ను నమ్మండి, నా గురించి ప్రచారం చేయండి, ఇంటింటికి తిరగండి, మిమ్మల్ని చెప్పుతో కొట్టినా కొట్టించుకోండి, చంపినా చావండి, నా కోసం చావండి అని చెప్పాడు దేవుడు కాదు.
సువార్త అంటే అవును
అసలు హిందూ గ్రంథాలు ఎక్కడా కూడా నా గురించి ప్రచారం చేయండి, నన్ను నమ్మండి అని చెప్పి ఎక్కడా చెప్పుకోలేదు ఆయన.
మరి
ఏ గ్రంథంలో కూడా చెప్పుకోలేదు.
లేదన్న, ఆ నమ్మకము దేవుడి మీద ఉన్నప్పుడే మానవుల్లో చెడు బుద్ధి అనేది బయటికి పోతుంది. దేవుడి మీద నమ్మకం లేనప్పుడు మానవుల్లో ఉన్న చెడు బుద్ధి పోదు.
ఇప్పుడు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ఆ చెడు బుద్ధి అనేది ఉంటే ఉంటది అది. ఆయన దేవుణ్ణి నమ్మితే చెడు బుద్ధి పోవటం, దేవుణ్ణి నమ్మకపోతే ఆ చెడు బుద్ధి రావటం ఏముండదు. ఇప్పుడు నేనున్నాను, నేను దేవుణ్ణి నమ్మలేదు అనుకుంటే నా చెడు బుద్ధి ఉన్నట్టే
లేదా దేవుడు చూస్తున్నాడని ఒక భయం ఉంటది అన్నగారు. ఆ భయాన్ని బట్టి
కాదు. చూసి ఏం చేస్తాడు? ఇప్పుడు యేసు నిన్ను రోజుల నుంచి తిడతా ఉన్నాను నేను, ఐదు సంవత్సరాల నుంచి యేసుని తిడుతున్నా. ఏ రోజు కూడా యేసు నా కనపడ కల్లో కనపడి నువ్వు నన్ను ఎందుకు దూషిస్తున్నావు అని ఒక మాట నన్ను అడగలేదే.
మీ సేవ
నేనే కాదు, కరుణాకర్ గారు ఉన్నాడు.
ఎందుకు
కరుణాకర్ గారు బైబిల్ని విమర్శిస్తున్నాడు. ఆయన దగ్గర ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు. మరి ఆయన ఇప్పుడు నేననే కాదు, అసలు నేనుగా మా ఇద్దరి సంగతి తీసే, అమెరికాలో చాలా మంది క్రిస్టియన్ పుట్టు క్రైస్తవులు ఈరోజు జీసస్ విమర్శిస్తూ చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఎలాంటి మార్పు అనేది లేదు వాళ్ళల్లో.
బైబిల్లో అయితే దేవుడు క్షమిస్తున్నాడు,
ఆ చూడండి, మీరు హిస్టరీ తెలుసుకోండి. ఇప్పుడు నేను మీకేదో చెప్పటం కాదు, మాయ మాట. చదవండి బైబుల్, మా గూగుల్లోకి వెళ్ళి కొట్టి చూడండి.
దేవుడు క్షమిస్తున్నాడు,
జీసస్ బాస్టర్డ్ అని చెప్పి కొన్ని వందల మంది క్రైస్తవులు పాటలు రాశారు.
క్షమిస్తున్నాడు అన్నగారు దేవుడు అంటే.
ఈ రోజు రాసింది కాదు అది, కొన్ని వందల సంవత్సరాల క్రితమే రాశారు.
అవును అన్నగారు,
జీసస్ బాస్టర్డ్, మేరీ ఒక ప్రాస్టిట్యూట్ అని చెప్పి రాసుకుంటూ వచ్చారు పుస్తకాలు.
అవును అన్నగారు, దేవుడు క్షమిస్తున్నాడు అన్నగారు అందరికి.
ఉమ్.
ఏదో తెలియక
అదేంటయ్యా చేత కాకపోతే ఇప్పుడు నాకు శిక్ష పడకపోతే దేవుడు నన్ను క్షమించినట్టు, నాకేదైనా శిక్ష పడితే దేవుడు శిక్షించినట్ట?
లేదన్నగారు, ఇలాగే కొనసాగితే మీరు మాట్లాడిన దాన్ని బట్టి ఇప్పుడు ఇదంతటిని బట్టి పైకి వెళ్ళాక క్రియలు బట్టి ప్రతిఫలం అనేది ఉంటుంది.
ఆ ఆ ఎవరు క్రియలు బట్టి ప్రతిఫలం ఇచ్చేప్పుడు దేవుడిని నమ్మటం ఎందుకు? ఇంకా మనం నా క్రియలు బట్టి నాకు ప్రతిఫలం నమ్మితే యేసు నమ్మటం ఎందుకు? నా పాపం పోగొట్టుకోవటం ఎందుకు? యేసు నమ్మకం ఉండుంటే నా క్రియలు నా ద్వారానే జరుగుతాయి కదా.
స్వేచ్ఛ ఇచ్చాడు కదా. అవును, క్రియ స్వేచ్ఛ అనేది
ఆ మరి యేసు నమ్మటం ఎందుకు? ఇంకా క్రియలు బట్టి నువ్వు తీర్పిచ్చేటప్పుడు ఆ క్రియలు బట్టి నువ్వు తీర్పిచ్చేదైతే హిందూ గ్రంథాల ప్రకారం కర్మ సిద్ధాంతం కింద వస్తుంది అది.
స్వేచ్ఛ. అవును, స్వేచ్ఛ అనేది ఇచ్చాడు మానవుడికి దేవుడు.
మళ్ళీ ఈ మాట ఇప్పుడు క్రియలను బట్టి తీర్పు వచ్చింది అంటే హిందూ గ్రంథాల ప్రకారం కర్మ సిద్ధాంతాన్ని నమ్మినట్టే.
ఆ స్వేచ్ఛ ఇవన్నీ కూడా
లేదు నేను పాప క్షమాపణ ఇస్తాను అంటే మళ్ళీ అది కర్మ సిద్ధాంతం కిందకు రాదు. రెండింటిని యూజ్ చేయకూడదు, మీరు ఏదో ఒకటే యూజ్ చేసుకోవాలి. యేసుని నమ్మితే పాపం పోతుందనే సబ్జెక్ట్ ఒకటి నమ్మాలి, లేదా వారి వారి క్రియల చొప్పున నేను తీర్పు చెప్తానంటే అది కర్మ సిద్ధాంతం కింద వస్తుంది మళ్ళీ.
ప్రభు నమ్మడంలో రకం ఉంది అన్నగారు. మన కోరికల కోసం నమ్ముకునేది ఉన్నది, నిత్య జీవం కొరకు విశ్వసించేది కూడా ఉన్నది. ఈ లోకం కొరకు వాడుకు, ఈ లోకం కొరకు ఆ ఈయన ఏదైనా చేయగలడు అనేది కూడా ఉన్నది. దీని వెనక సాతాను ఎంతో ప్లాన్ చేసిన అంటే మానవుల ప్రజెంట్ ఇప్పుడు మానవులందరూ అపవాది యొక్క హస్తగతంలో
ఎక్కడున్నాయి మీరు చెప్పేవన్నీ? బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించండి. ఇప్పుడు మీరు నోటికి వచ్చేసి చెప్పేసి ఇది ఇలా సాతాను అలా అలా ఆలోచిస్తుంది ఇలా ఆలోచిస్తుంది అని కాదు.
బైబిల్లో
అసలు ఇదే కాదు, దౌ బైబిల్లో కల దౌర్భాగ్యం విషయం నాకు ఒకటే అనిపించింది.
కాదన్నగారు
నన్ను నమ్మండి, నా గురించి ప్రచారం చేయండి అని చెప్పుకోవడం తప్పు.
కాదన్నగారు,
అసలు దేవుడు ఎక్కడా కూడా ఎవరికి చెప్పుకోడు నా గురించి ప్రచారం చేయమని. అది ఎంత దౌర్భాగ్యమైన విషయం అది.
మరి బైబిల్
ఆ ఇప్పుడు చెప్పుతో, ఇప్పుడు మా ఇంటికి ఎవడైనా సువార్తకు వస్తాడు, చెప్పుతో కొడతాను నేను.
జనాలు మర్చిపోయారు.
ఆ చెప్పు ఆ కొడతారు, అది తప్పు కదా అసలు.
కొడితే కొట్టలేండి అన్నగారు.
దేవుడి గురించి నువ్వు చెప్పు దెబ్బలు తినేదేంటి?
అప్పుడు ఒక మంచి పని చేసినప్పుడు సాతానికి నచ్చదు అన్నగారు.
ఆ మంచి పని ఎందుకైతే మంచి పని ఎందుకు అవుతుంది?
అంటే
దేవుడి గురించి దేవుడి గురించి నేను తెలుసుకోవాలి తప్ప దేవుడు దేవుడు వచ్చి నా దగ్గర దేవుడు నా నా గురించి నువ్వు తెలుసుకొని చెప్పడం తప్ప, అది అడుక్కు తింటం అవుతుంది అది.
దేవుడి గురించి ఎంత ప్రేమ అన్నగారు, అడుక్కోవడం కాదు.
ఎవరికి ప్రేమ? ప్రేమ అనేది నీకు ఉండాలి కదా, నాకు ఉండాలి కదా, నాకు ఉండాలి కదా, నీకుంటే సరిపోదు కదా.
అంటే ఒక అవును అన్నగారు, అది ఒకరిని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు.
ఆ ఏమి నేర్చుకుంటారయ్యా ఇప్పుడు? సో దాంట్లో బైబిల్లో ఒక వాక్యం ఉంటది, నా నిమిత్తం చనిపోయిన వాళ్ళకి నూరు రెట్లు ఇస్తానంటాడు. అది భూమి అయినా ఇండ్లైనా ఎవరైనా అని చెప్పి బైబిల్లో రాసి ఉంది ఒక ఒకటి తెలుసు కదా.
విడిచిపెట్టిన వాడికి, చనిపోయిన వాడికి పరమందు నిత్య జీవం ఉంటది.
ఆ నిత్య జీవం ఉంటుంది, విడిచిపెట్టిన వాళ్ళకి నూరు రెట్లు ఇస్తా అన్నాడు. సరే, ఎవడైనా ఒక భార్యని విడిచిపెడతాడు, నూరు మంది భార్యలు వచ్చేస్తారా వాడికి?
ఒక తల్లిని అదే భూమి అయినా ఇస్తా అన్నాడు, భూమి అయినా ఇస్తా అన్నాడు.
భార్యల గురించి అక్కడ
ఇగో నేను ఒకటే చెప్తున్నా ఫైనల్ గా, బైబిల్లో అన్ని వాగ్దానాలు తప్ప నెరవేర్పులు ఏమీ ఉండవు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు చదవండి, హిందూ గ్రంథాల్లో ఉన్న భగవద్గీత చదవండి. భగవద్గీతలో ఏం సారం ఉంది, బైబిల్లో ఏం సారం ఉంది మీకు తెలుస్తుంది. భగవద్గీత చదవకుండా దాంట్లోనే ఉందంటే బావిలో కప్పల్లాగా ప్రవర్తిస్తున్నట్టు లెక్క మనం. మీరు ఒకసారి భగవద్గీత మొత్తం ఫస్ట్ నుంచి చివరి దాకా మొత్తం చదివి అర్థం తెలుసుకోండి.
అన్నగారు
జ్ఞానం అనేది దేంట్లో ఉందో తెలుస్తుంది మీకు.
ఒక ఒక మాట జ్ఞానం అనేది దేవుడు ఇవ్వాలి అన్నగారు. పుస్తకాలు చదివినా అది రాదు.
తప్పు తప్పు అది తప్పు. దేవుడు జ్ఞానం ఎప్పుడు ఇవ్వడు. మన జ్ఞానం ఏ దేనికి ఇస్తాడు?
లేదన్నగారు, బైబిల్ చదివినప్పుడు
నువ్వు చదువుకోమని జ్ఞానాన్ని ఇస్తాడు తప్ప, నువ్వు ఒంట్లో నువ్వు హాయి కూర్చో మొత్తం నీ మైండ్ లోకి నేను చిరంజి పెట్టి ఎక్కిస్తా జ్ఞానాన్ని అనే మాట అది మూర్ఖుల మాట. అది మన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి తప్ప దేవుడు అనేది జ్ఞానాన్ని ఇవ్వడు.
పుస్తకము చదివినంత మాత్రం రాదు.
మనం సంపాదించుకోవాలి కష్టపడి. అందుకే మీరు భగవద్గీత చదివితే తెలుస్తుంది దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడా మనం సంపాదించుకోవాలనేది పుస్తకం చదివితే తెలుస్తుంది మీకు.
అవునన్నగారు, చదివినంత మాత్రాన అది మనకు రాదు అన్నగారు. అది మనలో ఉండాలి అంటే దేవుడు దేవుడు అనుగ్రహం
ఎవరు చెప్పారు మీకు? ఎందుకు రాదు అసలు? ఈ రోజు తప్పు తప్పు అది చాలా తప్పు. భగవంతుడు ఇవ్వాలి అని అంటే కొన్ని మెరాకిల్స్ తమ్ముడు తమ్ముడు నన్ను చెప్పని తమ్ముడు, కొన్ని మెరాకిల్స్ మన మనం చేయటానికి మాత్రం దేవుడు అనుగ్రహం ఉండాలి.
గ్రహింపు గ్రహింపు దేవుడు గ్రహింపిస్తున్నాడు దేవుడు.
కానీ ఒక జ్ఞానాన్ని సంపాదించుకోవడం దేవుని యొక్క అనుగ్రహం అవసరం లేదు. ఇప్పుడు మెరాకిల్ చేయటానికి ఇప్పుడు భగవద్గీత ఉంది, ఫస్ట్ నుంచి చివరి దాకా ఎవడైనా సరే మొత్తం ఆపకుండా అప్పచెప్పగలిగితే అది మెరాకిల్, అది దేవుడి యొక్క అనుగ్రహం.
లేదన్నగారు, లేదన్నగారు.
నువ్వు చదువుకొని దాంట్లో ఉన్న జ్ఞానాన్ని పొందుకోవడానికి మెరాకిల్ అవసరం లేదే, దానికి దేవుడు జ్ఞానం ఇవ్వాల్సిన అవసరం లేదే.
జ్ఞానం జ్ఞానం అది చదువుతున్నప్పుడు అది మనకు అర్థం అవ్వాలి అంటే అది దేవుని యొక్క అనుగ్రహం.
చే గురువు దగ్గర నేర్చుకో, అర్థమవుతుంది. గురువు దగ్గర నేర్చుకుంటే అర్థమవుతుంది.
అవునన్నగారు, ఆ అనుగ్రహం అనేది అది దేవుని ద్వారా
ఉం. అవసరం లేదు, అవసరం లేదు, అనుగ్రహం ఏం అవసరం లేదు తమ్ముడు. చదువుకుంటే ఎవరికైనా వస్తుంది, అది చదువుకుంటే ఎవరికైనా వస్తుంది.
చదువుకుంటే
ఇప్పుడు సెక్స్ కోరికలు ఉన్నాయి తమ్ముడు, అవి దేవుడిచ్చే అనుగ్రహం కాదు అది. మనకే మనలో కోరికలు పుడితే సెక్స్ చేస్తాం, అది దేవుడి అనుగ్రహం కాదు. అలానే జ్ఞానం అనేది మనం చదువుకుంటే కంపల్సరీగా వస్తుంది, దేవుడి అనుగ్రహం అవసరం లేదు దానికి. మెరాకిల్స్ చేయడానికి మాత్రమే దేవుడి యొక్క అనుగ్రహం.
ఏదైనా బైబిల్ ద్వారా జ్ఞానం అనేది వస్తుంది అన్నగారు. నేను ఆ విషయంలో నమ్ముతాను.
బైబిల్లో ఏం జ్ఞానం ఉందో చెప్పండి మీరు, నేను తెలుసుకుంటాను.
మీరు ఇంత ఇంత జ్ఞానం కలిగి ఉన్నారంటే అది మీరు బైబిల్ చదవడం బట్టి నేను నమ్ముతాను ఆ విషయంలో. మీకు మీకు కలిగి ఉన్న
కాదు, ఇప్పుడు నేను బైబిల్ చదివితే నాకు జ్ఞానం వచ్చిందా? అంతకుముందు లేదా జ్ఞానం? నేను చెప్పిందంతా కూడా హిందూ గ్రంథాల గురించి చెప్పాను, బైబిల్ నుంచి ఒక జ్ఞానం చెప్పలేదే.
ఆహా లేదు, ఆ జ్ఞానం అనేది లేదు.
నేను చెప్పిందంతా కూడా హిందూ గ్రంథాల్లో చదువుకొని తల్లి తండ్రి గురువు దైవం ఇలాంటి ఎలా ఉండాలి ఏంటి అసలు ఏది మంచి ఏది చెడు అని నేను హిందూ గ్రంథాల్లో తెలుసుకున్నాను కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను.
ఇప్పుడు
అదే ఒక బైబిల్ చదివి ఉంటే మీలాగా మాట్లాడేవాడు నేను మూర్ఖంగా. రిఫరెన్స్ లేకుండా నోటికి ఏది వస్తే అది చెప్పటం, నోటికి వస్తే ఏది వస్తే అది మాట్లాడటం, అది మీరు చేస్తున్న పని.
లేదన్నగారు, నేను నేను
నేను ప్రతిదీ కూడా బైబిల్ నుంచి రెఫరెన్స్ చూపించే మాట్లాడాను, హిందూ గ్రంథాల్లో చూపించే మాట్లాడాను, రెఫరెన్స్ ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను.
నేను నేను కూడా హిందూ గ్రంథాలు చదివాను అన్నగారు. అయితే చెప్పడం వలన కొంచెం మీరు కొంచెం ఇరిటేషన్ గా ఉంటారని చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు, కానీ అది చదవడం చెప్తున్నాను అంటే ఎందుకంటే అది ఫీలింగ్స్ లో తీసుకెళ్తుంది.
భగవద్గీత చదివారా? భగవద్గీత చదివారా?
చదివాను. ఇప్పుడు మొన్న మీరు నాకు ఎస్ స్టోర్ లో చూపించారు కదా భగవద్గీత, నా దగ్గర భగవద్గీత ప్లే స్టోర్ లో డౌన్లోడ్ చేసుకున్నాను. అక్కడ ఉన్న భగవద్గీత
అవి కాదు, అవి కాదు, మీరు చదువుకోవాల్సింది ఏంటంటే గీతా ప్రెస్ గోరఖ్పూర్ భగవద్గీత ఉంటుంది. భగవద్గీతలో ఇప్పుడు చాలా కల్తీలు వచ్చేసినాయి.
అవును అన్నగారు చెప్తున్నాను. నేను యాప్ ఎక్కించుకున్నాను, గీతా సారాంశం చదువుకున్నాను.
ఉమ్, ఉమ్. అవి కాదు, అవి కాదు, అవన్నీ తప్పు, అసలు అవన్నీ యాక్సెప్ట్ చేయరు.
తర్వాత
మీరు గీతా ప్రెస్ గోరఖ్పూర్ భగవద్గీత ఉంటుంది, పంపించమంటే నేను పంపిస్తాను. చక్కగా అది కూర్చొని మొత్తం చదివిన తర్వాత మీకు అర్థం కాకపోతే ఒక గురువును ఇస్తాను మీ ఫోన్లో, ఆ గురువు ద్వారా మొత్తం నేర్చుకోండి.
అన్నగారు ఇది
జ్ఞానం దేంట్లో ఉందో తెలుసుకోండి.
నేను జ్ఞానము తెలుసుకున్నాను అన్నగారు.
అలా
దేవుడే జ్ఞానం.
తప్పు. అదే ఎవరు చెప్పారు దేవుడి జ్ఞానం అని?
ఏది యేసు ప్రభు దేవుని జ్ఞానమై ఉన్నాడు.
అసలు ఎవరు చెప్పారు నీకు దేవుడి జ్ఞానం అని? ఇప్పుడు అబ్దుల్ కలాం ఉన్నాడు, అబ్దుల్ కలాం ఉన్నాడు, ఏ దేవుడిని నమ్మలేదు ఆయన.
క్రీస్తు
ఆయన ఒక రకంగా నాస్తికుడు అబ్దుల్ కలాము. మరి ఆయన జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది?
ఏది ఆయనకేమి జ్ఞానం ఉన్నది? జ్ఞానం అంటే అర్థం ఏంటంటే నిజ దేవుణ్ణి తెలుసుకోవడమే జ్ఞానం.
ఆ.
జ్ఞానం అంటే మనం ఏంటి
ఎవరు చెప్పారు తమ్ముడు జ్ఞానం అంటే దేవుణ్ణి తెలుసుకోవటం కాదు? ఎవరు చెప్పారు జ్ఞానం అంటే దేవుణ్ణి తెలుసుకోవటం అని? అంటే క్రైస్తవులందరూ జ్ఞానులు అయిపోతారా? ఇప్పుడు హిందువులందరూ చాలా మంది దేవుని వాళ్ళందరూ జ్ఞానులు అయిపోతారా?
అంటున్నారండి. క్రైస్తవుల్లో చాలా మంది నాస్తికులు ఉన్నారు, నేను గ్యారంటీ ఇవ్వగలను దాన్ని చెప్తున్నాను.
ఉమ్, ఉమ్.
అంటే బైబిల్ నమ్మరు వాళ్ళు, వాళ్ళ సొంత ప్లాన్ మీద వెళ్తాం.
వాళ్ళు బైబిల్ చదివి, ఒక నిమిషం తమ్ముడు, వాళ్ళంతా బైబిల్ చదివే నాస్తికులుగా మారారు తప్ప బైబిల్ చదవకుండా మాత్రం నాస్తికులుగా ఎవరు మారలేదు.
లేదు లేదు, వీళ్ళు కోరిక శరీర సంబంధమైన కోరికలు పిచ్చి మనసుకు నచ్చినట్టుగా చేసినటువంటి వాళ్ళు నాస్తికులు అనమాట.
ఉమ్.
ఆత్మ సంబంధం
ఎవరు చెప్పారు? వాళ్ళు కాదు, నేను చెప్తుంది ఇండియా వాళ్ళ నాస్తికుల గురించి కాదు. నేను చెప్తుంది ఫారెన్ లో ఉన్నటువంటి అమెరికా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పుట్టు క్రైస్తవులు.
ఇండియా వాళ్ళు
వాళ్ళంతా కూడా చిన్నప్పటి నుంచి బైబిల్ చదువుకొని దానిలో ఉన్న విషయాల్ని పరిజ్ఞానాన్ని అన్ని గ్రహించి ఈ దీంట్లో నిజము లేదని తెలుసుకున్న తర్వాతనే నాస్తికులుగా మారారు తప్ప పుట్టంగానే దేవుడు లేడని చెప్పి అయితే మాత్రం ఎవరు డిక్లేర్ చేయలేదు.
స్వశక్తి మీద స్వశక్తి మీద ఆధారపడి పనిచేసే వాళ్ళందరూ కూడా నాస్తికత్వంలోనే ఉన్నారు అన్నగారు.
ఎవరు చెప్పారు తమ్ముడు?
నాస్తికత్వం అంటే క్రిస్టియన్ బతుకుతున్నారు.
పాస్ట్ ఇప్పుడు స్వశక్తిగా బతికే వాళ్ళు ఎవరు చెప్పారు నీకు ఆ మాట? ఇప్పుడు నేను స్వశక్తిగా బతు నేను స్వశక్తిగా బతుకుతున్నాను, నేను నాస్తికుడిని కాదే, నేను దేవుని హిందూ గ్రంథాలు నమ్ముకున్నాను.
స్వశక్తి
ఆ అట్లెట్ట నువ్వు ఎట్ట చెప్తావు స్వశక్తిగా బతికే?
హిందూ గ్రంథాలు
ప్రపంచంలో చాలా మంది స్వశక్తిగానే బతుకుతున్నారు, మనందరూ వాళ్ళందరూ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు.
మీకు ఒక మాట క్లారిటీ చెప్తున్నాను అన్నగారు. ఇప్పుడు మీరు ఒక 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 పుస్తకంలో ఒక ఒక వచనాన్ని చదివారు.
ఆ ఉమ్, ఉమ్,
ఆ వచనం చదివినప్పుడు మీ మనసులో ఒక ఫీలింగ్ కలిగింది. ఆ ఫీలింగ్ అనేది ఆత్మ రూపంగా మీకు కలిగించింది.
ఉమ్, ఉమ్,
ఆ ఫీలింగ్ అనేది మీకు చెడుతనం నుంచి మంచితనంలోకి నడిపిస్తుంది.
ఉమ్. ఎవరు చెప్పారు నీకు?
అదే
ఇప్పుడు సళ్ళు పిసుకుడు అనేది బైబిల్లో ఉంది, నాకు అది బూతులాగా అనిపిస్తుంది.
నేనే
సళ్ళు పిసికి మంచి మూడు వచ్చినప్పుడు సళ్ళు పిసికించుకోవడం అనేది ఎవరికైనా బూతులాగా అనిపిస్తుంది.
ఇక్కడ చల్లని పిసుకుతున్నాను కదా అన్నగారు.
నూటి తొంభై తొమ్మిది మంది ఈ వచనాన్ని చదివి వినిపించి అందరూ బూతులాగా ఫీల్ అవుతారు, జ్ఞానంలాగా ఎందుకు ఫీల్ అవుతారు?
ఇప్పుడు యూట్యూబ్ లో అయితే
అజ్ఞాని ఎవడో వాడు అజ్ఞాని ఎవడుంటాడో వాడు జ్ఞానంలాగా ఫీల్ అవుతాడు దాన్ని. నూటి ఇప్పుడు మనం ఏదైనా ఒక విషయాన్ని వంద మందికి చెప్పినప్పుడు వంద మందికి వంద రకాలుగా అర్థం అవుతుంది. కానీ తొంభై తొమ్మిది మందికి ఒక రకంగా అర్థమయ్యి ఒక్కడికి ఒక రకంగా అర్థమైందంటే తప్పు. ఆ ఒక రకంగా అర్థమైనడు తప్పు. మిగతా తొంభై తొమ్మిది మందికి ఒకటే రకంగా అర్థమైంది కాబట్టి అది రైటు.
అవునా అన్నగారు పెళ్లి చేసి
ఇప్పుడు యెహెజ్కేలు ఇరవై మూడులో కన్యకాల మందు పురుషులు చలనలు అని ఉంటుంది.
అంటే ఆత్మ సంబంధంగా
అంటే మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు సళ్ళు పిసికించుకున్నారు. అది ఎట్లా అయితే భూతపదం అవుతుంది, దైవ దైవవాక్యం ఎలా అవుతుంది అది?
దైవ వాక్యం అంటే అట్లాంటి స్థితిలోకి మానవుడు వెళ్ళిపో మానవులు వెళ్ళారు.
తప్పు. అసలు స్త్రీ యొక్క అవయవ వర్ణన అనేది దైవ గ్రంథంలో జరగకూడదు.
అది దైవ గ్రంథములు అంటే అట్లాంటి స్టేజిలోకి మానవులు ఆల్రెడీ వెళ్తున్నారు అన్నగారు.
కాదు అసలు పిసికించ ఇప్పుడు తప్పది. సళ్ళు పిసికించుకున్నారని మాట రాయడం తప్పు అంటున్నాను. ఏమని రాయాలి? రాస్తే వయసులో ఉన్నప్పుడు తప్పులు చేశారనే మాట రాస్తే సరిపోద్ది. అక్కడ పిసికించుకోవటం ఏంది దరిద్రంగా?
ఇప్పుడు యూట్యూబ్ లోనే పెడుతున్నారు అన్నగారు, ఇంట్లో ఆయన లేరు.
తమ్ముడు యూట్యూబ్ అనేది దైవ గ్రంథం కాదు, దేవుడు రాయలేదు యూట్యూబ్ ని, అర్థమైందా? దైవ గ్రంథం తీసుకొచ్చి యూట్యూబ్ పోలుస్తావేం తమ్ముడు నువ్వు?
అవును అన్నగారు,
దైవ గ్రంథం అంటే దేవుడి చేత రాయించబడింది. అది యూట్యూబ్ కి దానికి రెండు ఈక్వలా?
అది అట్లా ఒకప్పుడు దేవుడు దాని అర్థం ఒకప్పుడు దేవుడు మంచిగా చేశాడు, కానీ ఆవిడ క్రియలు మారిపోయింది.
ఏం చేశాడు తమ్ముడు? సళ్ళు పిసికించుకోవడం అనే మాట దైవ గ్రంథం మాట ఎలా అయింది అసలు?
ఒకప్పుడు చిన్నప్పటి నుంచి నీకు ఇంత మంచిగా పోషించుకుంటూ వస్తే నువ్వు పెద్ద అయిన తర్వాత నా మీద తిరుగుబాటు చేసినట్లుగా నీ చెడ్డ కార్యాల ద్వారా నన్ను ఇలా హేయునిగా చేశాడు.
ఏమి చెడ్డ కార్య? సళ్ళు పిసికించుకోవడం, సెక్స్ చేసుకోవడం ఇవన్నీ తప్పుగా తమ్ముడు. ఇలాంటి దైవ పుస్తకాలు రాయకూడదు.
రాయకూడదంటే ఇప్పుడు ఆ విధంగా ఉన్నారు అప్పుడు ప్రజలు, మీరు ఇలా ఉండకూడదని హెచ్చరికగా దేవుడు మనకు బోధిస్తాడు అన్నగారు.
ఏంది సళ్ళు పిసికించుకోవడం పిసికించుకోకూడదని రాశాడా ఏంటి?
అదే
ఇప్పుడు సళ్ళు పిసికించుకోకూడదని మాట రాయడం తప్పు.
ఆహా అప్పుడు అప్పుడు
అసలు నువ్వు తప్పులు చేయకూడదని రాయాలి, వేరే వాళ్ళతో వ్యభిచారం చేయకూడదని రాయాలి. నువ్వు సళ్ళు పిసికించుకున్నావు, కింద ఏలు పెట్టించుకున్నావు, వెనక పెట్టించుకున్నావు, ముందు పెట్టించుకున్నావు, ఇలాంటి మాటలు రాస్తే దైవ గ్రంథం ఎలా అవుతుంది
దైవ గ్రంథం అంటే దేవుడు ఇట్లాంటి క్రియలు మీరు చేస్తున్నారని స్పష్టంగా
తమ్ముడు? నువ్వు ఇన్ని తమ్ముడు, నువ్వు నా మాట అర్థం కావట్లేదు.
అర్థం.
వ్యభిచరించకూడదు తమ్ముడు, నువ్వు వ్యభిచరించకూడదు బాగుంది. స్త్రీ పరాయి స్త్రీ పురుషుడితో ఎలా సెక్స్ చేయకూడదు బాగుంది. నువ్వు సళ్ళు పిసికించుకున్నావు, కింద గొరిగించుకున్నావు, వెనక పెట్టించుకున్నావు, మూడు వచ్చినప్పుడు వేయించుకున్నావు, ఇలాంటి మాటలు రాయకూడదు అంటున్నాను.
ఇవేంటంటే ఇట్లాంటి క్రియలు మనుషులు చేస్తున్నారు, మీరు అలా చెయ్యొద్దు.
అబ్బా తమ్ముడు, మళ్ళీ నువ్వు అదే మాట మాట్లాడుతున్నావు. సళ్ళు పిసుకడం అనేది తప్పు అంటున్నాను నేను. నువ్వు రాయ్, వ్యభిచరించకూడదని రాయ్, తప్పు లేదు దాంట్లో.
అవునన్నగారు, ఆవిడ అవును,
పరాయి పురుషుడితో పనుకోకూడదని రాయ్, తప్పు లేదు.
ఆ వ్యక్తి చేసినటువంటి తప్పుని అక్కడ
ఏది పిసికించుకున్నారని తప్పు. అసలు డైరెక్ట్ గా వర్డ్స్ రాయకూడదు తమ్ముడు. మీ ఇంట్లో మీ తమ్ముళ్ళు మీ చెల్లెళ్ళు ఉంటారు, డైరెక్ట్ గా సళ్ళు పిసికించుకోకూడదు, ఒత్తించుకోకూడదు అని చెప్తారా? తప్పు చేయకూడదు అని చెప్తారా మీ చెల్లెలకి? మీ చెల్లెలకి ఏం చెప్తారు?
ఇప్పుడు తప్పు అంటే అన్ని
మీ చెల్లెలకి ఏం చెప్తారు? అమ్మ పరాయి పురుషుడు తప్పు చేయకూడదని చెప్తారా? మీ అమ్మ నువ్వు ఎవరి చేత సళ్ళు పిసికించుకోకూడదు అనే మాట చెప్తారా మీ చెల్లెలకి?
అంటే ఇప్పుడు డైరెక్ట్ గా పదం మనం చూసినప్పుడు
నేను అడిగిన దాన్ని చెప్పు తమ్ముడు, నేను అడిగిన దాన్ని చెప్పు. మీ చెల్లెల దగ్గరికి వెళ్ళి అమ్మ పరాయి పురుషులతో తప్పు చేయకూడదని చెప్తారా, నువ్వు సళ్ళు పిసికించుకోకూడదనే మాట చెప్తారా? దేవుడు మనకు తండ్రి, ఉండండి, దేవుడు మనకు తండ్రి, అవునా?
మనం చెప్పము. ఉమ్.
తండ్రి పిల్లలతో ఏం చెప్పాలి?
ఉమ్.
నువ్వు తప్పు చేయకూడదని చెప్పాలి. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంది, నీకు ఆడపిల్ల పుట్టింది, వయసుకు వచ్చింది, అమ్మ నువ్వు ఎవరి చేత సళ్ళు ఒత్తించుకోకూడదనే మాట తండ్రిగా మీరు చెప్తారా? అమ్మ పరాయి పురుషులతో దూరంగా ఉండాలి, తప్పు చేయకూడదనే మాట మీరు చెప్తారా?
అవును, దూరంగా ఉండాలనే చెప్తాము.
మరి దేవుడు ఇక్కడ ఏం, తండ్రి ఏం చెప్తున్నాడు పిల్లలకి? సళ్ళు పిసికించుకోకూడదు, సళ్ళు పిసికించుకుందని చెప్తున్నాడు.
ఇప్పుడు
సళ్ళు పిసికించుకోకూడదని చెప్తున్నారు మీరు చెప్పిన దాన్ని బట్టి. ఫ్యూచర్ లో ఎవరు కూడా సళ్ళు పిసికించుకోకూడదని చెప్తున్నాడు అక్కడ.
ఇప్పుడు ఒకటి అన్నగారు, ఇప్పుడు ఒక మాట అన్నగారు, ఇప్పుడు ఈ ఒక వ్యక్తి
నేను అడిగిన దాన్ని చెప్పండి ఇప్పుడు. కాదు, ఒక మాట కాదు, తండ్రి పిల్లలతోటి నువ్వు సళ్ళు పరాయ పురుషుల చేత పిసికించుకోకూడదనే మాట మాట్లాడచ్చా?
అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను అన్నగారు.
తండ్రి పిల్లలతోటి, ఆడపిల్లలతోటి.
ఇప్పుడు ఎందుకు అది రాయించారనేది
నేను అడిగేదాన్ని తమ్ముడు కాదు కాదు, నేను అడిగిన దాన్ని చెప్పు. ఒక తండ్రి ఇంట్లో ఉన్న ఆడపిల్లతోటి నువ్వు పరాయి పురుషులతో సళ్ళు పిసికించుకోవద్దమ్మా అనే మాట చెప్పచ్చా, చెప్పకూడదా?
ఉమ్. యా, అది మీకు ఫస్ట్
కాదు కాదు, నేను అడిగిన దాన్ని చెప్పాలి. ఒక తండ్రి కూతురుతోటి నువ్వు పరాయి పురుషులతో సల్లు పిసికించుకోండి అనే మాట చెప్పచ్చా, చెప్పకూడదా?
మామూలు వాస్తవంగా అయితే చెప్పకూడదు,
చెప్పకూడదు. మరి తండ్రి ఇక్కడ పిల్లలతో చెప్తున్నాడు కదా, దేవుడైన తండ్రి బుక్ లో రాయించాడు కదా, నువ్వు సళ్ళు పిసికించుకోకూడదు అన్నమాట ఇండైరెక్ట్ గా రాశాడు, డైరెక్ట్ గా రాశాడు కదా.
కానీ అది అంటే మనం
మరి ఆయన తండ్రి ఎట్లా అవుతాడు మనకి?
ఇప్పుడు అన్నగారు అక్కడ తప్పు చేసినటువంటి వ్యక్తి ఏ విధంగా
అదే నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మీ మీకు మీ ఇప్పుడు మన ఇంట్లో పిల్లలకి, ఆడపిల్లకి తండ్రి వచ్చేసి నువ్వు తప్పు చేయకూడదనే మాట చెప్పటం కరెక్టా, సళ్ళు పిసికించుకోకూడదనే మాట చెప్పటం కరెక్టా? తప్పు చేయకూడదనే మాట చెప్పటం కరెక్ట్.
అంటే ఈ
ఆ తండ్రి ఏం చెప్పాలి మనకి దైవ గ్రంథంలో రాసేటప్పుడు? నువ్వు తప్పు చేయకూడదని చెప్పి రాయించాలి. నువ్వు సళ్ళు పిసికించుకోకూడదు, కింద ఏలు పెట్టి పెట్టించుకోకూడదు, ఇలాంటి మాటలు రాస్తే అది దైవ గ్రంథం అంటారు, దాన్ని భూత గ్రంథం అంటారు.
ఉమ్.
ఇప్పుడు నీకు నచ్చింది కాబట్టి అది మీకు రైట్ లా కనిపిస్తుంది, కానీ ఈ సభ్య సమాజానికి అది ఏ ఇప్పుడు ఈ వాక్యాన్ని మీరు రోడ్డు మీద నుంచి మైక్ లో పెట్టుకొని చదవగలరా?
ఇప్పుడు దైవ గ్రంథం
సభ్య సమాజంలో మీకు ఒక మైక్ ఇస్తాను, నా దగ్గర ఒక పీడిఎఫ్ ఉంది, ఆ పీడిఎఫ్ మొత్తం మైక్ లో పెట్టి మీరు చదవగలరా రోడ్డు మీద?
ఈ వాక్యం ఉమ్.
పరమగీతంలో ఉన్నాయి మొత్తం నేను తెలుగులో రాశాను, అది మొత్తం మీరు మైక్ లో పెట్టి చదవగలరా రోడ్డు మీద?
రోడ్డు మీద ఉమ్.
నేను భగవద్గీత తీసుకుంటాను, మొత్తం రోడ్డు మీద ఫస్ట్ నుంచి చివరి దాకా చదివి నేను వినిపిస్తాను. లేకపోతే మీరు భగవద్గీతలో ఏ వాక్యాలు తీసుకొచ్చి రోడ్డు మీద మైక్ పెట్టి ఇద్దరం చదువుదాం, ఇద్దరం మాట్లాడదాం.
ఉమ్.
మీరు చదవండి వాక్యాలు, నేను ఇచ్చిన పీడిఎఫ్ ఫైల్ చదవండి, మీరు చదవండి, నేను చదువుతాను.
దాన్ని
దైవ గ్రంథం ఏదో ప్రజలే తెలుసుకుంటారు.
అయితే దానిలో ఏంటంటే అన్నగారు చెప్పింది, చిన్నప్పటి నుంచి నేను ఇలా పోషించుకున్నాను.
నాకు అవన్నీ కాదు తమ్ముడు. ఇప్పుడు దైవ గ్రంథము కాదు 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 దైవ గ్రంథము అన్నప్పుడు ప్రజలందరిలో కూడా ప్రజలందరిలో కూడా నుంచొని చిన్న పిల్ల పెద్ద పాప అందరూ కూర్చొని తల్లి తండ్రి కూర్చొని చదివేది దైవ గ్రంథం.
బ్యాక్గ్రౌండ్ మనం తెలుసుకో బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా
ఇండివిజువల్ గా చదువుకునేది సెక్స్ పుస్తకం అవుతుంది. నా దగ్గర పీడిఎఫ్ ముప్పై ఆరు పదాలు ఉన్నాయి నా దగ్గర.
అవునన్న గారు ఉన్నది నేను
ఈ ముప్పై ఆరు పదాలు కూడా మీరు మీ ఊర్లో మైక్ పెట్టి చదివి వినిపిస్తానంటే నేను రేపు పొద్దునే మీ ఊరు బయలుదేరి వస్తాను, మీకు మైక్ కొనిస్తాను. నేను చదివిన పీడిఎఫ్ మొత్తాన్ని మీరు కనుక బైబుల్ మీ మీ చుట్టుపక్కల వాళ్ళందరూ చదివి వినిపించగలిగితే మైక్ లో నిజంగా బైబిల్ వాళ్ళందరూ కూడా నిజమే ఇది బాగుంది అని మీ మతంలో చేరారనుకో యాక్సెప్ట్ చేస్తాను నేను.
ఓకే.
మరి ఈ పంది ఈ పందాన్ని సిద్ధమంటే చెప్పండి, రేపే మీ ఊరు బయలుదేరి వస్తాను నేను.
ప్రభు ఎప్పుడు ఎక్కడ అలా చెప్పలేదు. యేసు ప్రభు విషయంలో అయితే ఎక్కడ చెప్పలేదు.
యేసు ప్రభు కాదు అసలు బైబిల్ అంతా ఒకటే, యేసు వేరు కాదు బైబిల్ వేరు కాదు.
అయితే అంటే కొత్త నిబంధన సెక్షన్ లోకి వచ్చినప్పుడు కల్లా ఆ నోటితో ఆ పదం ఎత్తడం కూడా తప్పు. కొత్త నిబంధనలు నోటంటే భూత మాట ఆడకూడదని కూడా రాయబడింది.
మరి అసలు ఆ తప్పైనప్పుడు పాత నిబంధన తీసేయాలి ఇంకా.
అవును, తీసేయాలి అన్నగారు. కానీ కొన్ని విషయాలు
అవును, పాత నిబంధన ఎక్కడ కాదు, పాత నిబంధన తీసేస్తే అసలు యేసు ఇప్పుడు యెహోవా కొత్త నిబంధనలో తండ్రి అని ఎవడికి తెలియదు. పాత నిబంధన తీసి పడేస్తే మళ్ళీ ఇది కూడా ప్రాబ్లం ఉంది, ఇది గమనించాలి మీరు. పాత నిబంధన కనుక తీసే అవతల పడేస్తే పూర్తిగా అసలు యేసు తండ్రి ఎవరనేది కొత్త కాన్సెప్ట్ బయలుదేరుతుంది మళ్ళీ బైబిల్లోంచి.
అవును అన్నగారు. అంటే నేనేమన్నా అంటే అక్కడ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కాన్సెప్ట్ ని బట్టి వెళ్ళాలి అన్నగారు. నేనేమంటున్నానంటే దేవుడు అనిపిస్తుంది నేను ఉన్నాను గారు, నేను
తమ్ముడు, బ్యాక్గ్రౌండ్ ఫోర్ గ్రౌండ్ కాదు. ఇదిగో నేను ఒక నిమిషం విను. నువ్వు ఎప్పటికైనా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే బైబిల్లో చెప్పేది నువ్వు, నేను ఇంత సేటు చెప్పాను నీకు, లేదు నేను మాట్లాడిందే రైట్ అన్నావు అనుకో, అది నీ కర్మ, నేనేం చేయలేను ఇంకా.
తెలుసు అన్నగారు ఈ విషయం. అన్నగారు తప్పదులే.
ఎందుకంటే నువ్వు దాన్ని నమ్ముకున్నావు కాబట్టి అది నీ కర్మ, ఇంకా దానికి నేనేం చేయలేను.
అవును తప్పదు.
దాంట్లో మంచి ఉందా రైట్ ఉందా అని నీ ఇష్టం అది.
అవును
ఇప్పుడు ఒక పంది వచ్చేసి నేను బురదలోనే పొందుతా, నాకు ఇదే సుఖంగా ఉందంటే దాని ఇష్టం అది.
అంతే, అది దానికి ఆనందం అది
మనం చెప్తాం అమ్మా ఇది బురద మంచిది కాదని చెప్తాం, నాకు అదే నచ్చిందని ఇంకా దాని ఇష్టం. నేను చెప్పాల్సింది చెప్పాను నీకు, ఇంకా అది నీ ఇష్టం, నేనేం చేయలేను దానికి.
ఇంకా దాని ఇష్టం. అంటే అక్కడ మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటది అన్నగారు ఏదైనా.
మ్యాక్సిమం
అది ఎందుకు కాంటెస్ట్ రాశాడు ఆ లోపలగా ఆలోచిస్తేనే అర్థమవుతుంది ఏ విషయమైనా. ఇప్పుడు పై పైన రాసి
ఏ సళ్ళు పిసుకడం అనే మాట కాదు తమ్ముడు, సళ్ళు పిసికించుకోవడం అనే మాట ఇంకేం అర్థం కావాలి తమ్ముడు? నువ్వు ఇంకా అలా మూర్ఖంగా వాదిస్తే నేనేం చెప్తాను దానికి ఇంకా?
చెప్తున్నాను అన్నగారు.
ఆ ఆ ఏమి లోపల తమ్ముడు, ఇంకేమి లేదు తమ్ముడు.
అంటే లోపల ఉన్నటువంటి ఇంటెన్షన్ దేవుడు
అక్కడ మొత్తం చదివాను బైబిల్ అంతా కూడా, పాత నిబంధన కొత్త నిబంధన రెండు చదివాను నేను.
అర్థం చేసుకుంటే తెలుస్తుంది.
అదే ఆ బైబిల్ డైరెక్ట్ గా సళ్ళు ద్రాక్ష గెలల వలె ఉన్న ఇట్లాంటి మాటలు కూడా ఉన్నాయి బైబిల్లో.
దేవుడు
అవి ఏంటి అసలు, ఏంటి అది, ఎలా చదువుతారు? కూతురు తండ్రి కూర్చొని చదవగలరా అవన్నీ?
అవన్నీ కూర్చొని చదవరు కదా. కొన్ని విషయాలు అనేవి చదవరు అన్నగారు, కొన్ని విషయాలు అనేవి చదువుతారు.
మరి ఎందుకు చదవరు? మరి భగవద్గీత ఉంది మొత్తం ఫస్ట్ నుంచి చివరి దాకా అందరూ చదువుకుంటారు ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు కూర్చొని.
అవునన్నగారు చదువుకుంటారు, దానికి కాదనట్లేదు.
ఆ
అయితే ఇక్కడ దేవుడు ఎందుకు పాపం విషయంలో ఇలాంటి కోరికలు శరీరం కలిగి ఉన్నాడు?
పాప విషయం అదే చెప్తున్నా. మీ మీ కూతురికో మీ మీ చెల్లెలకో డైరెక్ట్ గా అలాంటి మాటలు చెప్పలేం కాబట్టి తండ్రి అనే అతను అలాంటి పుస్తక పదాలు బైబిల్లో రాయించకూడదని చెప్తున్నాను. ఇప్పటికీ మీరు అర్థం కాకపోతే నేనేం చెప్తాను చెప్పండి ఇంకా తమ్ముడు నీకు.
అవునన్నగారు, నాకు అర్థమైంది మీరు చెప్పింది, దేవుడు ఇలాంటిది రాయించకూడదని అన్నాడు. కానీ వీరే వీళ్ళు రాసి
ఆ అవును, తండ్రి రాయి దేవుడు కాదు, తండ్రి అనే పదం వాడండి మీరు, కరెక్ట్ గా ఉంటది. తండ్రి అనే పదం కూతుళ్ళకి ఇలాంటి మాటలు రాయటం కరెక్ట్ కాదని చెప్పా.
రాయి అవునన్నగారు. ఇప్పుడు అట్లా
దేవుడైన తండ్రి. ఉమ్.
ఇప్పుడు డైరెక్టర్ గా మనిషిలో పుట్టే కోరికలు ఇట్లాంటివి ఉంటాయి, అలా ఉండకూడదు అనేది
అరే అరే రే, నువ్వు మళ్ళీ అదే మాట మాట్లాడతావు. నీకు నాకు నాకు బూతులు వస్తాయి చెబుతున్నా, ఇంకా పిచ్చి మాటలు మాట్లాడావంటే అమ్మ నా బూతులు తిడతా నేను.
అన్నగారు.
ఆ మరి లేకపోతే నువ్వు పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు. అరే బాబు, తండ్రి కూతురుతో మాట్లాడడం తప్పురా అంటే నువ్వు మళ్ళీ అదే మాట మాట్లాడతావు. ఆ తప్పు అసలు అది, అలాంటి మాటలు రాయకూడదంట.
తండ్రి కూతురు గురించి అక్కడ ప్రవక్త చెప్పింది, అది ఆ ప్రవక్త
మళ్ళీ ఒక కూతురుతో నీ నువ్వు బజారుకి వెళ్ళి పిసికించుకోకనే మాట రాయటం తప్పది. నువ్వు పవిత్రంగా ఉండమని చెప్పడం రైట్ అయితే, కానీ తప్పని ఎలా అయింది?
అది కూతురు. అవునన్నగారు, అదేంటంటే ఇజ్రాయేల్ కన్యకగా చెప్పబడి ఇజ్రాయేల్ అనేటువంటి దేశం.
ఆ? ఆ. అరే బాబు, సళ్ళు పిసికించుకోవడం తప్పని చెప్తున్నాను నేను. ఆ మాట రాయడం తప్పు, ఒప్పుకోవే.
అవునన్నగారు, అది రాయించడం అనేది తప్పే, కానీ అక్కడ రాయబడింది ఒక ఒక స్త్రీ అనేది కాదు అక్కడ ఇజ్రాయేల్.
ఆ తప్పే, రాయబడింది తప్పు కాదు అసలు, అలాంటి మాటలు రాయటమే తప్పు అంటున్నాను. ఇప్పుడు మన తండ్రి మన కూతురుతోనూ మన చెల్లితో ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు అలాంటి పదాలను ఎలా రాయిస్తారు బైబిల్లో?
అవునన్నగారు,
పరిశుద్ధ గ్రంథం ఎలా అయితే?
అవునన్నగారు రా
పరిశుద్ధ గ్రంథం అంటే ఏంటి? ఎటువంటి తప్పులు లేని పరిశుద్ధ గ్రంథం. మొత్తం అన్ని అంగము చీకటం, నోట్లో పెట్టుకుని అంగం చీకటం అని కూడా ఉంది బైబిల్లో.
అవునన్న ఇప్పుడు
తీనా రెఫరెన్స్ తీనా?
అవునన్నగారు, ఇజ్రాయేలు కన్యకగా పోల్చారు అన్నారు.
కాదు కాదు, నోట్లో నోట్లో అంగాన్ని పెట్టి చీకటం అనేది ఉంది బైబిల్లో, చూపిస్తాను నేను రెఫరెన్స్.
ఇజ్రాయేల్ కన్యక ఆడదే కాదు.
నోట్లో అంగం పెట్టుకొని, మగోడు పురుషాంగం పెట్టుకొని నోట్లో ఆ స్త్రీ చీకుతా ఉంటది, అది కూడా ఉంది. మరి అది కూడా దైవ గ్రంథంగా తీసుకుందామా దాన్ని? పరమగీతంలో ఉంటుంది చూడండి, నోట్లో పెట్టుకొని నీకు నీ పళ్ళు నా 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 జహోను చాలా తీయగా ఉందంటది.
అంటే వారు
నీ కాయ
యెహోవా
నాలుక, జెహోవా అంటే నాలుక. నీ పండు నా నీ నా నోటికి చాలా తీయగా ఉందంటది. మోకాళ్ళ కింద, ఇప్పుడు మోకాళ్ళ మీద కూర్చొని తన ఎదురుగా కూర్చుంటది మోకాళ్ళ మీద. ఉన్నాయి తమ్ముడు, అవన్నీ నువ్వు చదువుకో, సరేనా?
అంటే దాన్ని బట్టి ఉంటుందిలేండి అన్నగారు.
సరే ఓకేలే తమ్ముడు, రైట్. నీవు నీ కర్మ నువ్వు అనుభవించు, నేనేం చేస్తాను ఇంకా.
అలాగేలేండి అన్నగారు.
సరే ఓకే రైట్ తమ్ముడు.